ప్రజల తెలంగాణ సమాజం అంతా కూడా చూడాలి. ఇక్కడ నిజంగా ఇక్కడ ఒకవేళ కాళేశ్వరం ప్రాజెక్టులో నిజంగా మంచిగా జరుగుతూ ఉంటే, కాళేశ్వరం విషయంలో నిజంగా ఒకవేళ అద్భుతమైనటువంటి ప్రాజెక్టే అయితే ఎందుకు ఇట్లా భయపడాల్సిన అవసరం ఎందుకు వస్తా ఉంది, ఎందుకులా చేస్తారనేటువంటి మాట మీద సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. అయితే వీటన్నిటిని గురించి మాట్లాడకుండా, వీటన్నిటిని గురించి చెప్పకుండా ఒక పోలీసులు మనం చూసుకోవచ్చు. అక్కడ వందలాది మంది పోలీసులు వచ్చేసి ఇక్కడ అడ్డుకుంటున్నటువంటి పరిస్థితిని చూసుకోవచ్చు. ఇక్కడ మహదేవ్పూర్లో మనము మహదేవ్పూర్లో ఉన్నాం. ఇప్పుడు కాళేశ్వరం దగ్గరలో ఉన్నాం. అయితే వందలాది మంది పోలీసు చేసి ఇక్కడ మళ్ళా కారు అడ్డుకుంటున్నట్టు చూసుకోవచ్చు. అయితే ఎందుకు ఇలా చేస్తా ఉన్నారు, ఎందుకు ఇలా జరుగుతా ఉంది అంటే తెలంగాణ సమాజం, తెలంగాణ ప్రజల యొక్క మొత్తం ఆస్తుల్ని, యావత్ ఆస్తుల్ని కూడా లక్షల కోట్ల రూపాయలని కుమ్మరించి కాళేశ్వరం ప్రాజెక్టు తోటి మోసం చేస్తున్నటువంటి పరిస్థితి మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అంటే ఈ నేపథ్యంలో అక్కడ జరుగుతున్నటువంటి అవినీతి, అక్కడ జరుగుతున్నటువంటి అక్రమాలు, అక్కడ జరుగుతున్నటువంటి మొత్తం మోసము, తెలంగాణ ప్రజల నెత్తిన లక్షల రూపాయల అప్పులు తీసుకొచ్చేసి నాశనం చేస్తున్నటువంటి పరిస్థితి మనం గమనించవచ్చు. ఈ నేపథ్యంలో అంటే మల్లన్న, teenmar mallanna అనే వ్యక్తి అక్కడికి కాళేశ్వరం కట్ట మీదకి వెళ్తా అంటే నిజంగా ఎందుకు చిచ్చుపడతా ఉంది అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ పోలీసులందరూ కూడా భారీగా మోహరించారు. అయితే ఒక ఉద్రిక్తత వాతావరణం మాత్రం స్పష్టంగా కనిపిస్తా ఉంది. మొత్తం మీద ఇక్కడ మహదేవ్పూర్ వద్ద ఉన్న మనం మహదేవ్ ఉంది. అంటే ఎందుకు ఇలా చేస్తా ఉన్నారు అంటే తెలంగాణ సమాజం అంతా ఎందుకు చేస్తా ఉన్నారంటే క్లియర్ గా మనకు అర్థమయ్యేటువంటి విషయం అంటే ఇక్కడ కాలేజ్ దుర్మార్గమైన వ్యవస్థ నడుస్తా తోటి లక్షగా మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. అంటే ఈ నేపథ్యంలోనే మొత్తం మీద ఇది జరుగుతున్నందుకు ఎవరైతే ప్రభుత్వం ఉందో ప్రభుత్వం పోలీసుల పేరుతో పోలీసులతోటి ఇక్కడ అడ్డుకోవడానికి చేయడం, తర్వాత పోలీసులు ఇక్కడ
నేనేం చెప్తున్నా, మేము కోఆపరేట్ చేస్తాం మీకు. ఇక్కడ దాకా అంటే ఇంకా 20-25 కిలోమీటర్లు ఉంది. ఇప్పుడు ఎట్లా పోతారు సార్? నాకు అర్థం కాదు. మేము హైదరాబాద్ నుంచి వచ్చిన నువ్వు ఆడనే చెప్పనుంటివి. ఎందుకు పోవడానికి ఏమి ఇబ్బంది ఉంది మీకు?
అక్కడ మనకి డి గారు క్లియర్ ఎవరు రావద్దని చెప్పి మనకి క్లియర్ ఇచ్చారు.
క్లియర్ గా ఆర్డర్ కూడా ఇచ్చిండు.
మనకు అక్కడ మనకి ఆర్డర్ ఉంది.
ఎవరు డి గారి ఇల్లా అది?
డి మన సరే మనకున్న ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మనకున్న ఇప్పుడు మీరు అటు పోతారా, మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి మేము ఆపుతున్నాం.
డి గారి ఇల్లా అది?
మా డ్యూటీ మేము చేస్తున్నాం అంతే.
నేనేమంటున్నాను సార్, మీరేదో లా అండ్ ఆర్డర్ ఇష్యూ అంటారు. మా కాన్వాయ్ కాదు అది, బహుశా వికాలు ఉండొచ్చు అది.
మాకున్న ఇన్ఫర్మేషన్ అంతే తప్ప మీకు హార్డ్లే అంటే
మరి నేనేమంటున్నాను సార్, మీకు ఇన్ఫర్మేషన్ ఉండొచ్చు కానీ మాది కాదు అది. మేము ఎందుకంటే శాంతియుతంగా పోయేటోళ్ళం కాబట్టి మేము కాదు, మీరు పొరపాటున ఆపుంటారు మాది. పోనీ అక్కడ ఏమున్నదో అదన్నా చెప్పండి. ఇక్కడ మేము పోవాల్సిన కాడ మేము పోకుండా ఉండడం.
లేదు సార్, ఇప్పుడు ఒకసారి మీరు
ఎవరిది?
మీరు మాట్లాడితే మేము పంపించేస్తాం.
మేము ఎగ్జిక్యూటివ్ పర్మిషన్ తో పన్నులు కట్టలే మేము. మా రక్త మాంసాలు అమ్మిన మీ జీతాల పైసలు పాకిస్తాన్ కా?
అక్కడ మనకి ఎంట్రీ లేదని చెప్పి
ఇప్పుడు మేమైతే అక్కడ
కాబట్టి
అవును, అక్కడ
మీరు అక్కడ పోవడం వల్ల ఇప్పుడు అక్కడ ఇష్యూ ఇట్లనే గ్యాదర్ అవుతారు పబ్లిక్ అక్కడ.
ఇప్పుడు మీకు మాకు ఆర్గ్యుమెంట్ కాదు
ఇప్పుడు మీరు లేకపోతే అసలు ఇక్కడ గ్యాదరింగ్ ఎక్కడిది?
నేను ఏమంటున్నా, ఇప్పుడు మేమైతే ఒకటే అక్కడ వరకు అయితే పోనీయం లేదు, మాకు పర్మిషన్ లేదు, ఒకటి ప్రివెంట్ అయితే తీసుకుంటాం.
మాకు లేదు, మాకైతే లేవు, మాకు లేవు పర్మిషన్స్.
నేనేమంటున్నాను సార్, ప్రివెంటివ్ తీసుకోవడానికి మేమన్నా అరాచక శక్తులమా, దొంగతనానికి పోతున్నామా, లేకపోతే పన్నుల కోట్ల రూపాయల పన్నుల